ఆయా నదుల్లోని నీళ్లు కొన్ని సమయాల్లో అమృత తత్వాన్ని సంతరించుకుంటాయని చెబుతుంటారు. ఈ సమయాన్నే కుంభమేళ సమయంగా భావిస్తారు. ఈ నదుల్లో స్నానం చేసేందుకు కోట్లాది భక్తులు బారులు తీరుతుంటారు. ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళాకు సంబంధించిన రాత్రిపూట దృశ్యాలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. రాత్రివేళ మహాకుంభమేళ ఏర్పాట్లు చూసేందుకు అందంగా ముస్తాబైన నవవధువులా కనిపిస్తోంది. మహాకుంభమేళ ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రధానంగా జరుగుతుంది. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు కోట్లాది మంది తరలి వస్తున్నారు. జనవరి పదమూడున ప్రారంభమైన కుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. గంగమ్మ తల్లిని మనసారా పూజించడం ఈ వేడుక అసలైన పరమార్థంగా పండితులు చెబుతున్నారు. క్షీరసాగర మదనం సమయంలో ఆ సాగరంలోంచి అమృత భాండవం ఉద్భవించింది. ఆ పాత్ర కోసం దేవతలు రాక్షసులు పోరాటం సాగిస్తున్నప్పుడు అందులోంచి నాలుగు అమృతపు చుక్కలు భూలోకంలోని నాలుగు నదుల్లో పడ్డాయట. దాంతో నాలుగు నదులు అత్యంత పవిత్రతను సంతరించుకున్నాయని పురాణాలు చెబుతున్నాయి. హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని షిప్రా, నాసిక్లోని గోదావరి, ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో అమృత చుక్కలు పడ్డాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. ఈ కారణంగా ఆయా నదుల్లోని నీళ్లు కొన్ని సమయాల్లో అమృతతత్వాన్ని సంతరించుకుంటాయని చెబుతుంటారు. ఈ సమయాన్నే కుంభమేళ సమయంగా భావిస్తారు. అందుకే అప్పుడు ఈ నదుల్లో స్నానం చేసేందుకు కోట్లాది భక్తులు బారులు తీరుతుంటారు. ఆ ప్రత్యేక సమయాన్ని బృహస్పతి సూర్యచంద్రుల కదలికల్ని బట్టి నిర్ణయిస్తారు. వీటి ఆధారంగానే కుంభమేళాను రెండు రకాలుగా జరుపుతారు. అవే అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ. అర్ధ కుంభమేళాన్ని ఆరేళ్లకు ఒకసారి చేస్తారు. మహాకుంభమేళాన్ని పన్నెండేళ్లకు ఒకసారి వస్తుంది. ఈ పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాను మాత్రం దేవతల గురువైన బృహస్పతి కదలికను బట్టి నిర్ణయిస్తారు. బృహస్పతి తన రాశి చక్రాన్ని పూర్తి చేయడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది గనుక ఆ సమయాన్ని ఆధారంగా చేసుకునే తేదీలను ప్రకటిస్తారు. ఇప్పుడు జరుగుతుంది మహాకుంభమేళాని. ఆ మహాకుంభమేళాలో పాల్గొనేందుకు దేశం నుండి మాత్రమే కాకుండా విదేశాల నుండి కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ క్రమంలోనే మహాకుంభమేళాకు సంబంధించిన రాత్రిపూట దృశ్యాలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. రాత్రివేళ మహాకుంభమేళా ఏర్పాట్లు చూసేందుకు అందంగా ముస్తాబైన నవవధువులా కనిపిస్తుంది. రాత్రిపూట ఆకాశం నుండి తీసిన మహాకుంభమేళ ఫోటోలు నిజంగా హృదయాన్ని హత్తుకునేలా ఉన్నాయి. ఆ దృశ్యం ఎంత అందంగా మనోహరంగా ఉందో మాటల్లో చెప్పలేం, కళ్ళతో చూడాల్సిందే. మహాకుంభమేళ ఏర్పాట్లు పగటిపూట మాత్రమే కాదు, రాత్రిపూట కూడా ప్రజల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మిగిలిపోతుందనే చెప్పాలి. ప్రయాగ్రాజ్లోని ఈ కుంభమేళ ప్రాంతంలోని ఈ మైదానంలో తనలో దాచిపెట్టుకున్న ఒక అద్భుతమైన అందమైన కథను చెప్తున్నట్లుగా ఉంది. ఈ చిత్రాలను చూస్తుంటే మీ గుండెల్లోనూ హర్ హర్ గంగా అనే నామం జపిస్తుంటుంది.